చంద్రబాబు ధర్మ పోరాట దీక్షకు ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు ప్రజలు స్పందించారు. ఊహించని మద్దతు రావడంతో టీడీపీ నేతలు కూడా మరింత కాన్ఫిడెంట్ గా భవిష్యత్ కార్యాచరణకు సిద్ధమవుతున్నారు. సాయం ఆపేసినా అమరావతిని ఆపలేరు అన్న నినాదంతో చంద్రబాబు కార్యాచరణ సిద్ధమైంది. Dharma Poraata Deeksha తో కేంద్రంపై పెరిగిన ఒత్తిడిని మరింత పెంచుతూ ఈ ఉద్యమ వేడి ఏడాది మొత్తం తగ్గకుండా ప్రణాళికలు సిద్ధం చేసుకున్నారు. గ్రామస్థాయి నుంచి ప్రజలను భాగస్వామ్యం చేసుకుని ఆందోళనలు జరగనున్నాయి. దీక్షకు కొనసాగింపుగా ముప్పైవ తేదీన తిరుపతిలో బహిరంగ సభ టీడీపీ ఏర్పాటు చేయనుంది. తిరుపతిలో మోదీ ఇచ్చిన హామీల వీడియోలను ప్రదర్శించి ఏపీకి జరిగిన అన్యాయాన్ని చంద్రబాబు వివరిస్తారు. ప్రతి జిల్లాలోనూ ఇలాంటి సభలను నిర్వహించబోతున్నారు. ప్రతి సభకు చంద్రబాబు హాజరవుతారు. గ్రామస్థాయిలో ప్రజల్ని చైతన్యపరిచేందుకు సైకిల్ ర్యాలీలు కూడా చేపట్టనున్నారు. బస్సు యాత్ర ద్వారా కేంద్రం వైఖరిని ఎండగట్టి ప్రజల మద్దతు సంపాదించుకోవాలనే ఆలోచనలో ఉన్నారు. ఇప్పటికే కలిసొచ్చే పార్టీలు, ఉద్యమ సంఘాలతో రెండుసార్లు అఖిల సంఘాల భేటీ నిర్వహించారు. కలిసికట్టుగా పోరాటానికి ఓ జేఏసీ ఏర్పాటు చేసి అనుబంధంగా రెండు కమిటీల్ని నియమించనున్నారు. వాటి ద్వారా ఉమ్మడి పోరాటాలు చేస్తారు. అఖిల సంఘాల జేఏసీ ఏర్పాటు విషయంలో ముఖ్యమంత్రి చంద్రబాబు వ్యూహాత్మకంగా వ్యవహరించారు. పాలక పార్టీగా రాష్ట్రంలో ఆందోళనలు చెలరేగకుండా చూసుకోవాల్సి ఉంటుంది. అదే సమయంలో ప్రత్యేక హోదా ఉద్యమాన్ని కొనసాగించాల్సి ఉంటుంది. ఈ రెండింటినీ బ్యాలెన్స్ చేసుకుంటూ చంద్రబాబు జేఏసీ రూపకల్పన చేశారు. హోదా పోరాటాల కారణంగా ఏపీలో అభివృద్ధి మందగించకూడదని చంద్రబాబు భావిస్తున్నారు. ప్రస్తుతం ప్రభుత్వం చేపట్టిన ఏ అభివృద్ధి పనిపై కూడా కేంద్రం సహకారం లేనందువల్ల ఆగిపోయిందనే భావన రాకుండా అన్ని రకాల జాగ్రత్తలు తీసుకుంటున్నారు. పోలవరం ఏపీ జీవనాడిగా భావిస్తున్న చంద్రబాబు రాష్ట్ర ప్రభుత్వ నిధులతోనే శరవేగంగా పనులు ముందుకు సాగేలా చూస్తున్నారు. కేంద్రం అసలేమీ ఇచ్చే ఉద్దేశంలో లేదని తేలిపోవటంతో అమరావతి ఆగిపోతుందంటూ కొందరు ప్రచారం ప్రారంభించారు. కానీ నిరంతరం శరవేగంగా సాగుతున్న నిర్మాణ కార్యకలాపాలతో ఈ ప్రచారానికి చెక్ పెట్టాలని చంద్రబాబు నిర్ణయించారు. వారం వారం అమరావతిలో ఎంతమేర నిర్మాణ పనులు జరిగాయి, ఏ పనులు ఏ ఏ దశల్లో ఉన్నాయనేది ప్రజలకు చెప్పనున్నారు. కర్ణాటక ఎన్నికల ఫలితాల తరువాత టీడీపీ వ్యూహాలు మరింత రాటుదేలే అవకాశాలు ఉన్నాయి. కర్ణాటకలో బీజేపీ ఎదురీదుతోంది. అక్కడ బీజేపీ ఓటమి ఏ స్థాయిలో ఉంటుందో తేలిన తరువాత ఆ ప్రకారం బీజేపీపై, ప్రధానమంత్రి నరేంద్ర మోదీపై ఒత్తిడి పెంచేందుకు వ్యూహాలను చంద్రబాబు మార్చుకునే అవకాశం ఉంది. ఏపీలో అందరూ ప్రత్యేక హోదా కోసమే పోరాడుతున్నారు. కానీ ప్రత్యేక హోదా ఇవ్వాల్సిన కేంద్రంపై మాత్రం వైసీపీ, జనసేన ఏమీ మాట్లాడడం లేదు. వీరికి బీజేపీ సపోర్ట్ చేస్తోంది. అంటే ఏపీలో మూడు పార్టీలు ఒకవైపున్నాయి. ఈ మూడు పార్టీలకు దీటుగా అభివృద్ధి, అమరావతి, ఆత్మగౌరవం అనే నినాదాలతో పోరాటం కొనసాగించాలని చంద్రబాబు నిర్ణయించారు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని Interesting Videos చూడడానికి మా ఛానల్ కు తప్పక సబ్స్క్రైబ్ అవ్వండి.